Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి స్పెషల్ రాయలసీమ స్పెషల్ రెసిపీ కాసరకాయల కర్రీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. వీటినే కాసరకాయలు అని, చిన్న కాకరకాయలని లేదా కాంచరకాయలు అని ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలుస్తారు. కాసరకాయలు ఇలా ఉంటాయి. కాకరకాయలాగానే ఇవి కూడా కాస్త చేదుగా ఉంటాయి. ఈ కాసరకాయలలో vitamin C, calcium, potassium, antioxidants ఇంకా ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఈ కాసరకాయలు వర్షాకాలంలో మాత్రమే దొరుకుతాయి. ఈ కాసరకాయలకు ముందు ఇంకా వెనుక భాగంలో చిన్న తొడిమల్లాగా ఉంటాయి. వాటిని కట్ చేసుకుని పక్కనుంచుకోవాలి. కాసరకాయల తొడిమలను తీసుకున్న తర్వాత నీళ్ళలో వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఈ కాసరకాయలు చేదుగా ఉంటాయి కాబట్టి షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. అధిక బరువుతో బాధపడేవారు ఈ కాసరకాయలను తమ రోజువారీ ఆహారంలో తీసుకోవటం వలన చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. ముందుగా స్టవ్ పైన పెనం పెట్టుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న కాసరకాయలను వేసుకుని వేయించుకోవాలి. తడి మొత్తం పూర్తిగా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తడి ఇలా పూర్తిగా ఆవిరైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు వేయించుకోవాలి. కాసరకాయలను ఇలా ఫ్రై చేసుకోవటం వలన చేదు కాస్త తగ్గుతుంది. కాసరకాయలను ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కాసరకాయలతోటి కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కొబ్బరి కారాన్ని గ్రైండ్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇక్కడ నేను డెసికేటెడ్ కోకోనట్ని వాడుతున్నాను. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు ఇంకా కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి కారాన్ని గ్రైండ్ చేసుకుని పక్కనుంచుకోవాలి. నేను డెసికేటెడ్ కోకోనట్ని వేశాను కదా, మీరు కావాలంటే ఎండు కొబ్బరిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత మినప్పప్పు, ఆవాలు ఇంకా జీలకర్ర వేసుకుని పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కాసరకాయ కర్రీ చేసుకోవటానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న కాసరకాయలను వేసుకుని ఆయిల్లో ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు కాసరకాయలను వేయించుకున్న తర్వాత మూత పెట్టి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. కాసరకాయలు ఇలా వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పును కూడా వేసుకోవాలి. మనం కొబ్బరి కారంలో కూడా ఉప్పును వేసాం కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి. ఇలా పసుపును వేసి కలుపుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
పసుపు వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కారాన్ని వేసుకోవాలి. ఈ కొబ్బరి కారాన్ని మీరు బెండకాయ ఫ్రైలోకి, ఆలు ఫ్రైలోకి, ఇంకా దొండకాయ ఫ్రైలోకి కూడా వేసుకోవచ్చు. ఇలా కొబ్బరి కారాన్ని వేసుకుని స్టవ్ను సిమ్లో పెట్టుకుని టూ మినిట్స్ పాటు వేయించుకోవాలి. కొబ్బరి కారాన్ని వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేయించకూడదు, కొబ్బరి స్మెల్ వస్తుంది. టూ మినిట్స్ వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కాసరకాయలు రాయలసీమలోని కర్నూలు, అనంతపూర్ జిల్లాలో ఎక్కువగా దొరుకుతాయి. ఇలా టూ మినిట్స్ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కాసరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కాసరకాయల్లో కాల్షియం అధికంగా ఉంటుంది కాబట్టి బోన్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ కాసరకాయల కర్రీని వేడివేడి జొన్న రొట్టెలతో తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా చపాతీ, పుల్కా, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ కాసరకాయల కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పోపుల పెట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Please subscribe Popula Pette channel.